ఇంకా అటుపక్క ఉన్నది మీరు చూసుకున్నట్టయితే కాశీ టమాటో. ఇవైతే మనకి రెగ్యులర్ ఫేమస్ టమాటోస్ అని చెప్పొచ్చు. మనకి ఈవినింగ్ టైం అయితే మొక్కల్లోనే ఉంటుంది ఆరపప్పు అయితే. నాతో పాటు gardening వస్తుంది, వాకర్ వేసుకొని చుట్టూరు తిరిగి ఆ ఆకులు ఈ ఆకులు అన్నీ పీకుతూ ఉంటుంది. ఇది ఇంట్రెస్ట్ అండి, బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో అంతటికీ మనకు పని చేస్తుందని చెప్పి నాకు నార్లు అయితే తెప్పించి పెట్టాను. అయితే ఇక్కడ వచ్చేసి మనకి వైన్ టమాటో అండి. ఇదైతే నాకు ఫేవరెట్ టమాటో అనమాట. వైన్స్ ఎక్కించాలి టమాటో. పర్పుల్ కలర్లోనే గుత్తి వంకాయలు వస్తాయి. క్లస్టర్ అంటే అంతే కదా, మనకి గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇవన్నీ కూడా ఈసారి నేను saileela stores నుంచి తెప్పించాను. చూస్తున్నారా మంచు ఎలా కురుస్తుందో. ఇంకా మనకి సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి, ఇంకా చలికాలం అనేది మొదలవుతుంది. ఇవన్నీ కూడా షిఫ్ట్ చేయాలి, ఎక్కడ షిఫ్ట్ చేయాలి అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. అయితే ఇవి చూస్తున్నారా, ఇవి కార్న్ అనమాట. కార్న్ అయితే నేను దగ్గర ఒక 100 విత్తనాలు పిల్లలు బాగా ఇష్టపడి తింటున్నారని చెప్పి పొలంలో వేసాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసు, అందరూ సంతోషించే టాపిక్ అనమాట. అందరినీ పక్కన పెడితే నేను చాలా సంతోషించే టాపిక్ అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇది వచ్చేసి గర్ల్స్ హోము, మీకు చూపించాను కదా, ఒక వీడియో కూడా చేశాను. సో ఇక్కడంతా నార్లు పెట్టానండి. ఏంటంటే ఒక దగ్గరే పెట్టుకుంటే నార్లన్నీ అక్కడి నుంచి షిఫ్ట్ చేసుకుందాం అని చెప్పి నార్లు అయితే పెట్టాను. అసలు ఏ నార్లు పెట్టాను, ఎలా వచ్చినాయి, కొన్ని అయితే మనకి ఎటు పోతాయి కదా, అవి ఏంటి పోయాయి అనేది ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా షిఫ్ట్ చేయాలి, ఎక్కడ షిఫ్ట్ చేయాలి అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. చూడాలి మరి, ఇంకా పొలంకే తీసుకెళ్ళాలి ఇవన్నీ కూడాని. అయితే నార్లన్నీ మనం చూద్దాం, వీడియోలోకి వచ్చేయండి. అయితే మార్నింగ్ కదండి, చూస్తున్నారా క్లైమేట్ ఎంత బాగుందో అసలు. ఇదంతా కొండేనండి, లాస్ట్ బిట్లో మనం ఉంటున్నాం అనమాట. అలాగే అక్కడ వచ్చేసి జీవీఎంసీ వాటర్ ట్యాంక్స్, పెద్ద వాటర్ ట్యాంక్స్ కనిపిస్తున్నాయి కదా, దాని పక్కన ఉన్నది విశాఖ ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. నర్వలో ఉన్న విశాఖ ఇంజనీరింగ్ కాలేజ్, ఆ వెళ్ళే రూట్లోనే మన ఆశ్రమం కూడా ఉంది. చూస్తున్నారా మంచు ఎలా కురుస్తుందో. ఇంకా మనకి సీజన్ అయితే స్టార్ట్ అయింది కదండి, ఇంకా చలికాలం అనేది మొదలవుతుంది. మనకి మార్నింగ్ టైము అలాగే మధ్యరాత్రిలోనే కొంచెం చల్లగా ఉంటుంది. మిగతా టైం అంతా కూడా ఏదో తెలియని ఉక్కపోత అనమాట, హ్యూమిడిటీ ఎక్కువైపోయింది. సో ఇది విషయం. అయితే రండి నార్లు చూపిస్తాను ఎలా వచ్చినాయి అనేది. కొన్ని గోళాల్లోనైతే మనకి రాలే నార్లు, అవేంటి పోయి అనేది ఇప్పుడు దాని మీద స్టిక్కర్ అయితే అంటిస్తాం కదా, ఆ స్టిక్కర్ బట్టి చూడాలి. మొదటగా ఇది వచ్చేసి మనకి వంకాయలండి. చూస్తున్నారా, పర్పుల్ స్ట్రిప్డ్ వంకాయలు అనమాట. ఇవన్నీ కూడా ఈసారి నేను saileela stores నుంచి తెప్పించాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇవైతే ఎదిగినాయి కదండి, ఇంక ఇలా తీసి మనం షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ స్ట్రిప్డ్ బ్రింజాల్ అనమాట. ఇవి కూడా ఎక్కువే వచ్చినాయి. అంటే మనకి గార్డెన్ మిద్దె తోటలు 2 ఉన్నాయి, అలాగే పెరటి తోట ఒకటి, పొలం ఒకటి కదా. సో అంతటికీ మనకు పని చేస్తుందని చెప్పి ఇలా నార్లు అయితే తెప్పించి పెట్టాను. ఇంకా మనకి బోల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి కదండి, అక్కడ అన్ని షిఫ్ట్ చేయాలి. అందుకే ఇలా seeds తెప్పించి ఇలా నార్లు అయితే పోసుకున్నాను ఈసారి. ఎప్పుడు కూడా నేను నార్లు కొనేస్తున్నాను, ఈసారి కొంచెం వెరైటీగా రేర్ వెరైటీస్ కూడా మనం పెంచుదాం అని చెప్పి. సో నా దగ్గర ఉన్న seeds నాకు ఎవరైనా ఫ్రెండ్స్ ఇస్తుంటారు కదండి, ఆ seeds ప్లస్ saileela seeds కూడా తెప్పించి నార అనేది పెట్టాను. ఇంకా దీని పక్కనే ఉన్నది క్లస్టర్ వంగ అనమాట. పర్పుల్ కలర్లోనే గుత్తి వంకాయలు వస్తాయి. క్లస్టర్ అంటే అంతే కదా, మనకి గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇవి వచ్చేసి ఇలా ఎదగలేదన్నమాట, కొంచెం అరాకొర ఎదిగినాయి. ఇవి వచ్చేసి మనకి ట్రై కలర్ బ్రింజాల్ అండి, 3 రకాల బ్రింజాల్స్ వస్తాయి. ఇవి కూడా ఎదగలేదు. వీటితో పాటు ఇవి కూడా పెట్టాము, కానీ ఇందులో అసలు రాలేదు. చూస్తున్నారా, జనరేషన్ రేట్ అనేది కొంచెం తక్కువ ఉంది. ఇంకోటి కూడా ఏంటంటే మనం ఏదైనా ఫాల్ చేసి ఉండొచ్చు, చెప్పలేము కదా. ఇవి పెట్టేటప్పుడు వర్షాలు అవ్వచ్చు, లేదంటే మన పిల్లలు ఏదైనా కొంచెం తవ్వేసి ఉండొచ్చు, చెప్పలేము. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి బ్లాక్ బ్యూటీ అనమాట. ఇదైతే నాకు చాలా చాలా ఇష్టం ఈ బ్లాక్ బ్యూటీ అయితే. ఇందులోని 4 మొక్కలు ఎదిగినాయండి, మిగతావన్నీ కూడా అలానే ఉన్నాయి, పడుకొని ఉన్నాయి. ఇంకా మరి ఎప్పుడు ఎదుగుతుందో తెలియదు. ఇది వచ్చేసి రౌండ్ పర్పుల్ బ్రింజాల్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆల్రెడీ నా దగ్గర లాస్ట్ ఇయర్ ఉంది, ఆ seeds పెట్టాను అనమాట. ఇవి కొంచెం కొంచెం ఎదుగుతున్నాయి. పెద్దవన్నీ షిఫ్ట్ చేసి చిన్న వదిలేస్తే చిన్న వాటికి మనకి ప్లేస్ ఉంటుంది. ఇంకా అది వచ్చేసి ముళ్ళ వంకాయ అండి. చూస్తున్నారా, ఆకుల మీద ముళ్ళు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇవి కూడా మన విత్తనాలు అనమాట. లాస్ట్ ఇయర్ షేర్ చేశాను చాలా మందికి మన seeds. అయితే ఇంకా అక్కడ మనకి వంకాయలు అయిపోయాయి కదా, ఇంకెక్కడ వచ్చేసి టమాటోస్ అండి. టమాటోస్ కూడా కొంచెం సాటిస్ఫై అయ్యాను, కాకపోతే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవ్వలేదన్నమాట. వర్షాల వల్ల అండి. వర్షాల వల్ల ఏంటంటే మొక్కలన్నీ కుళ్ళిపోతున్నాయి. ఇది వచ్చేసి మనకి అటామిక్ గ్రేప్ టమాటో. ఇది కూడా మనకి saileela Stores నుంచి తెప్పించిన టమాటోస్ అనమాట. పర్వాలేదు, ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం షిఫ్ట్ చేసుకుంటే కొంచెం బాగానే ఎదుగుతాయి అనమాట. ఇంకా దీని పక్కన ఉన్నది వచ్చేసి మదనపల్లి టమాటో అండి. ఇది వచ్చేసి మనకి అస్సాం టమాటో. పర్లేదండి, 4-5 మొక్కలున్నా సరే మనం నెక్స్ట్ టైంకి seeds అనేది మంచిగా కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి మనం డబ్బులు పెట్టి seeds కొనుక్కుంటే రెండోసారికి పని లేకుండా మన seeds మనమే కలెక్ట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది వచ్చేసి రెగ్యులర్ టమాటో అండి. టమాటా ఇలా పిండి చూసాను, చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్ టమాటోస్ మనకి మార్కెట్స్లో దొరుకుతూ ఉంటాయి కదా, అవి ఏంటంటే ఇలా పిండేవన్నమాట. పిండిగానే చాలా మొక్కలు వచ్చాయి. ఇగోండి పెద్దవి కూడా అయినాయి. ఇంకా ఇది వచ్చేసి మనకి ఆఫ్రికన్ ఫ్లవర్ టమాటో అనమాట. ఇది కొత్తదండి, ఇది చూడాలి ఎలా వచ్చిందని. మిగతావన్నీ కూడా పండించాను. ఇంక ఇది వచ్చేసి red cherry tomato. Red cherry tomatoes అనేది అందరి దగ్గర ఉంటాయి కదండి, సో అదనమాట. అయితే ఇక్కడ వచ్చేసి మనకి వైన్ టమాటో అండి. ఇదైతే నాకు ఫేవరెట్ టమాటో అనమాట. వైన్స్ ఎక్కించాలి, టమాటోస్ తెంపాలని ఒక ఆశ అండి. ఈ దెయ్యం లేచిపోయింది, పడుకోబెట్టి వచ్చాను ఉయ్యాల్లో, లేచిపోయింది అనమాట. అలాగే ఇది వచ్చేసి ఎల్లో క్యాప్సికమ్ టమాటో అండి. ఇవి కూడా రేర్ స్పెషల్ అని చెప్పొచ్చు. ఇంకా ఇది వచ్చేసి కుంకుమ కేసరి టమాటో అండి. ఇవి కూడా మనం saplings మార్చేసుకోవచ్చు. ఇంకా అటుపక్క ఉన్నది మీరు చూసుకున్నట్టయితే కాశీ టమాటో. ఇవైతే మనకి రెగ్యులర్ ఫేమస్ టమాటోస్ అని చెప్పొచ్చు. మనకి ఇక్కడ వైజాగ్లో కాశీపట్నం దగ్గర కదండి, కాశీపట్నం టమాటోస్ అంటారు అనమాట. చాలా ఫేమస్ అక్కడ Kasipatnam tomatoes famous and Kasipatnam వంకాయలు కూడా ఫేమస్. ఆ వంకాయలు పచ్చడి చేసుకోవాలంటే చాలా మంది వంకాయ పిచ్చున్నోళ్ళు కాశీపట్నం వెళ్ళి వంకాయలు తెచ్చుకుంటారు. చాలా పెద్ద పెద్దవండి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి వంకాయలు. ఉండు నాన్న, ఈ మేడం గారి కోసం కూడానండి ఇన్నాళ్ళు నేను seeds కానీ ఏమైనా చూపిస్తే మాకు ఇవ్వచ్చు కదా, గివ్ అవేలో పెట్టచ్చు కదా అని అంటారు. ఈ మధ్యన అరపాప నాతో పాటు వీడియోలోకి వస్తుంది కదా, పాప చాలా క్యూట్గా ఉందండి, మాకు ఇచ్చేయండి అంటున్నారు. నాకు ఎంత నవ్వు వస్తుందో మెసేజ్లు చూస్తూ ఉంటే. ఎలా చూస్తుందో, ఎంతో కష్టపడి కన్నది వాళ్ళమ్మ ఈ పిల్లలు ఇద్దరిని, ట్విన్స్ని. సో వాళ్ళ నాన్న నన్ను ఉతికి పడేస్తాడు ఇచ్చానంటే మటుకు. అయినా ఇస్తాం ఏంటంటే అలాగ అంటాం, కానీ అదొక సరదా అనమాట. ఆ కామెంట్స్ చూసి నవ్వుకున్నాను. సో వాళ్ళు కూడా సరదాగే పెట్టుంటారని నేను అనుకుంటున్నాను, తప్పుగా అయితే నేను అనుకోవట్లేదు, కానీ నవ్వు వచ్చింది అంతే, అంతకుమించి చేయట్లేదు. ఎక్కడికి వెళ్తావు? కాకి వచ్చింది అక్కడికి, నువ్వు వెళ్ళమ్మా కిందకి, నాకు పని అవ్వదు నువ్వు ఉంటే. ఒక్క గంట పడుకోదు, ఒక గంట పడుకుంటే నేను 2 వీడియోలు చేసుకోవచ్చు, లేదంటే ఇంకేదో పని చేసుకోవచ్చు. పడుకోదు రాక్షసి. మొక్కలు పిచ్చండి చిన్నప్పటి నుంచి, ఆకులు పువ్వులు. ఈవినింగ్ టైం అయితే మొక్కల్లోనే ఉంటుంది ఆరపాప అయితే. నాతో పాటు gardening వస్తుంది, వాకర్ వేసుకొని చుట్టూరు తిరిగి ఆ ఆకులు ఈ ఆకులు అన్నీ పీకుతూ ఉంటుంది. ఇది ఇంట్రెస్ట్ అండి, బాగా ఇంట్రెస్ట్ అనమాట. మరి ఫ్యూచర్లో ఏమవుతుందో తెలియదు, కానీ గార్డెనర్ మటుకు అవుతుంది నాకు తెలిసి కదారమ్మా. నమస్తే చెప్పు, నమస్తే ఇలా చెప్పు, ఇలా చెప్పు, నమస్తే. సో ఒక్కొక్కటి నేర్పిస్తున్నాం అనమాట. మొత్తానికి బాయ్ చెప్పడం వచ్చింది, సాయిరాం చెప్పడం వచ్చింది. బాయ్ చెప్పి నీకు డేబిట్స్ వస్తాను. బాయ్ చెప్పమ్మా అందరికీ, బాయ్. ఇటు చూసి చెప్పు, బాయ్ మమ్మీ, బాయ్. ఇక్కడ వచ్చేసి ఇవి క్యాప్సికమ్ పెట్టానండి. క్యాప్సికమ్ నాకు 5 మొక్కలే బతికినాయి. ఇది వచ్చేసి మిర్చి అనమాట. ఇది ఏం మిర్చి అనుకుంటున్నారండి? సూర్యముఖి మిర్చి అనమాట. ఇంక ఇది వచ్చేసి రెయిన్బో చిల్లీ. ఇది కూడా ఎందుకో పాడవుతుంది వర్షాలకి అనుకుంటాను. సో ఇంకా మనకి చూసుకున్నట్టయితే కొన్ని బెండ విత్తనాలు పెట్టానండి. కొన్నే పెట్టాను బెండకాయలు, ఎందుకంటే పొలంలో డైరెక్ట్గా విత్తనాలు జల్లేద్దామని చెప్పి రెగ్యులర్గా నా దగ్గర ఉన్నవన్నీ కూడా స్టోర్ చేశాను. ఇంకా మరి ఇప్పటి నుంచి వేసుకుంటే మనకి పంట అనేది చేతికి వస్తుంది, లేదంటే చాలా ప్రాబ్లం అయిపోతుందండి. ఇన్నాళ్ళు పొలంలోనైతే ఎక్కువే పండించేవాళ్ళం. కొంచెం వారానికి ఒక 2-3 డేస్ అనేది మనం పండించిన కూరగాయలతోనే నేను ఇంట్లో వంట అవ్వచ్చు, ఆశ్రమంలో వంట అవ్వచ్చు చేసేదాన్ని. నాకు చందు అటు ముంబై వెళ్ళిపోయిన దగ్గర నుంచి కొంచెం చేతులు అయితే ఆడట్లేదు అనమాట. ఎందుకంటే ఒక పని కాదు కదండి, స్కూల్ ఒకటి, ఆశ్రమం ఒకటి, బయట పనులు, ఇంకా ఆఫీస్ పనులు, ఇవన్నీ నా బుర్ర మీదే ఉంటాయి అవన్నీ కూడా. ఇంకా దాంతోపాటు ఈ ఆరపాప ఒకరిది, పిల్లలు ఉంటే ఇంట్లో పనులు అవ్వవు కదా, నాకు అలా అయిపోతుంది అనమాట. మనకి పాదులు అయితే కొంచెం గట్టిగా ఎదుగుతాయి కదా, నార్లు అంటే మనకి ఎటు టైం పడుతుంది. ఇలాంటి మనకి గుత్తు బీర కావచ్చు, ఆనప కావచ్చు, బీరకాయలు కావచ్చు, నేతి బీరకాయలు కానీ ఇంకేమన్నా పాదు జాతులు ఏమన్నా మస్క్ మిలన్ కానీ కొంచెం మంచిగా ఎదుగుతాయి అన్నమాట అవి. సో అవి ఎదిగేసినాయి, తీగలు కూడా కట్టేసినాయి అనమాట. ఆ తీగలు కట్ చేసి ఎక్కడైనా వేస్తే మనకి బుషీగా మంచిగా వస్తుంది. మీకు ఇంకో సంగతి కూడా చెప్పాలనుకున్నాను. ఇలా తీగలు అయితే ఉన్నాయి కదా మనకి, ఇవన్నీ కట్ చేసి మంచిగా సలాడ్ కూడా చేసుకుంటారండి. వెజిటబుల్స్ అన్నీ వేసి సలాడ్ చేసుకుంటారు, దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా. సో ఈ జ్యూస్ అంతా కూడా దాంట్లో దిగి మంచిగా మనకి బాడీకి ఒక హెల్తీ డైట్ లాగా మనకు పనిచేస్తుంది అనమాట. బాగుంటుంది. ఇప్పుడైతే అందరూ హెల్త్ మీద కాన్షియస్ అయితే ఎక్కువ తీసుకుంటున్నారు కదా. ఇలాంటి సలాడ్స్ కానీ సూపుల్లో వేస్తారనమాట. సలాడ్ అయితే కాదు, సూప్లో వేస్తూ ఉంటారు, బాగుంటుంది. అలాగ అన్ని హెల్త్ కాన్షియస్ పాటిస్తున్నారనమాట. అయితే ఇవి చూస్తున్నారా, ఇవి కార్న్ అనమాట. కార్న్ అయితే నేను దగ్గర ఒక 100 విత్తనాలు పిల్లలు బాగా ఇష్టపడి తింటున్నారని చెప్పి పొలంలో వేసాను. సో అదొకటి నేను మొన్నే తెలుసుకున్నాను. తీగలు కూడా అంటే కట్ చేసి మనం ఎక్కడైనా కట్టేసుకుంటే మనం పైకి కట్టేసుకోవచ్చు, లేదంటే ఈ చిగురులోనైతే మంచి పోషక విలువలు ఉంటాయంట. సో అవి కూడా మనం సలాడ్లో కట్ చేసి కానీ లేదంటే కొంచెం హాఫ్ బాయిల్ చేసి సూప్స్ ద్వారా కూడా మనం లోపలికి తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఆనపండి, ఆనపకాయ అనమాట. చాలా బాగా వచ్చినాయి కానీ కోతులు పాడు చేసేసినాయి అనమాట. మనం కూడా తరచుగా వెళ్ళలేకపోతున్నాం పొలంకి. ఈసారి మటుకు ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే ఈ పంట అంతా కూడా మనకి చేతికి రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. దానికి ఎవరైనా ఒక ఇద్దరిని బెత్తాయించుకోవాలి. సో ఇది వచ్చేసి కార్న్, ఇది కూడా కార్న్ అనమాట. బాగా వచ్చినాయి. ఇంక ఇవైతే ఇందులో నేను ఉంచేస్తున్నానండి, కేట్లో పెట్టాను కాబట్టి ఇవి ఇంక మార్చను, వదిలేస్తున్నాను. దీనికి ఏంటంటే మంచిగా మనం బలం రావడానికి కంపోస్ట్లు కానీ మంచి మంచి ఫర్టిలైజర్స్ కానీ ఇచ్చుకుంటే చక్కగా ఎదిగిపోతాయి. 3 మొక్కలు అయితే ఉన్నాయి కదా, చక్కగా ఎదిగిపోతాయి. అందులో ఉన్న 2 చిన్న మొక్కలు అయితే తీసి ఇంకో దాంట్లోకి వేస్తాను, అందులో కూడా ఉంచేస్తాను. సో ఇదండి ఈరోజు అప్డేట్ అయితే ఇదనమాట. saplings ఇలాగా నేను మార్చుకోవాలి. ఇంకా మార్చుకునే వీడియోస్ ఏమైనా షేర్ చేయగలిస్తే షేర్ చేస్తాను, లేకపోతే వేసేసుకోవడమే ఇంకా అదే పనిగా. సో ఈరోజు వీడియో ఇదనమాట. చూస్తున్నారా చక్కగా మీరు కూడా seeds ఎక్కడైనా ఉంటే ఈ పాటికి నారు పెట్టేసుకోండి. నారు మనకి రావడానికే చాలా టైం అయితే పడుతుంది. అందుకే తరచుగా నేను మాకు సంతలు అయితే అవుతాయి అన్నమాట ఇక్కడ. సో సంతకెళ్ళి నేను నార్లు అయితే తెచ్చేసుకుంటాను. మనకి 1 మంత్ దగ్గర దగ్గర 1.5 మంత్ కలిసి వస్తుంది అనమాట నార్లు తెచ్చుకుంటే. ఇవైతే మరి రేరు అనేది మనకి దొరకవు కాబట్టి సో ఖచ్చితంగా మనం seeds ఎక్కడి నుంచైనా కొనుక్కొని తెచ్చుకొని వేసుకోవాలి. అలా నేను కొనుక్కొని తెచ్చిన seeds వేసిన తర్వాత వచ్చిన నార్లు అండి ఇవి. సో అప్డేట్ అయితే ఇదండి. బాగుంది కదా వీడియో, నచ్చిందా? నేనైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మ్యాక్సిమం ఏదన్నా సరే మనం కష్టపడి ఏదన్నా ఒకవేళ ఎగ్జామ్కి వెళ్ళినా సరే 100% కోరుకోలేము కదా. 100% కోరుకున్నా మనకు 95, 96 వస్తే ఖచ్చితంగా 5 to 6% అనేది మనకి డ్రాప్ అవుట్ అయిపోతూ ఉంటుంది. అలా అయ్యింది, అంతకుమించి ఏం లేదు. సో మిగతావన్నీ కూడా బాగానే ఉన్నాయండి. అయితే మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు.